కూటమి ప్రభుత్వం ఏర్పరిచి నెంబర్ వన్ స్థానంలో ఉంచిన పార్టీ ఆశీస్సులతో, అలాగే నరేంద్ర మోడీ గారు, జేపీ నడ్డా గారు, అమిత్ షా గారి ఆశీస్సులతో రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మన పివిఎన్ మాధవ్ గారిని మన మీ మిత్రులు, శ్రేయాభిలాషులు, పార్టీ కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడుతుందిగా కోరుచున్నాం.
ముందుగా మా తల్లిగారు రాధా చలపతి అంటారు, అమ్మ ఆశీస్సులతో నాన్నగారి దివ్య దీవెనలతో నేను అత్యంత గౌరవప్రదమైన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పార్టీ నన్ను నియమించడం జరిగింది. ఆ విధంగా నియమించిన మా జాతీయ నాయకత్వానికి, మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, అలాగే మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే మన హోమ్ మినిస్టర్ శ్రీ అమిత్ షా గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విశేషంగా విచ్చేసిన అందరూ ఆత్మీయ బంధువులందరికీ, మీ అందరి యొక్క నాన్నగారు సంపాదించినది బాగా గొప్ప ధనవంతుడట నాన్నగారు, అంటే ఆయన అభిమాన ధనాన్ని బాగా సంపాదించారు. ఆ విధంగా సంపాదించిన కారణంగానే ఎక్కడెళ్ళినా చలపతిరావు గారు అబ్బాయి అంటేనే వాళ్ళందరికీ కూడా ఆత్మీయతతో నిండి నన్ను వాళ్ళ సొంత వ్యక్తిగా భావించే తీరు ఏదైతుందో నాకు చాలాసార్లు ఆశ్చర్యపోతుంటారు. ఆ విధంగా ఈ యొక్క ఆత్మీయ అభినందన సమావేశాన్ని ఏర్పాటు చేసిన మా జా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి వన్నే విశాఖ నుంచి ఇద్దరు అధ్యక్షులు, ఆ విధంగా మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్ గారు, అలాగే అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు శ్రీ సీఎం రమేష్ గారు రావటం, అలాగే ఈ కార్యక్రమానికి మా నాన్నగారికి అత్యంత ఇష్టమైన వ్యక్తులు, అంటే ఆయనతో పాటు కలిసి జనతా పార్టీలో పనిచేసిన మా దాడి వీరభద్రరావు గారు, మా పితృ సమానులు ఆయనకి, అలాగే మా బండారు సత్యనారాయణమూర్తి గారు, ఇద్దరు కూడా డెబ్బై ఎనిమిదిలో ఎమర్జెన్సీ సమయంలో అలాగే డెబ్బై ఎనిమిది ఎన్నికల్లో కూడా జనతా పార్టీకి పనిచేయడం జరిగింది. తర్వాత తెలుగుదేశం ఏర్పడటంతో ఆ విధంగా తెలుగుదేశంలో ఆ విధంగా మా కుటుంబ సభ్యులు ఆ విధంగా ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా ఎమ్మెల్యే ఈస్ట్ నియోజకవర్గ ఎమ్మెల్యే అంటే మా నియోజకవర్గం దానికి వెలగపూడి రామకృష్ణబాబు గారికి, అలాగే నార్త్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ విష్ణుకుమార్ రాజు గారికి, అలాగే మా ఎంఎం కొండయ్య గారు మా చీరాల శాసనసభ్యులు, ఆయన కూడా ఇవాళ రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మా ఇద్దరు మిత్రులు సుందరపు విజయ్ కుమార్ గారు, అలాగే వంశీ కృష్ణ యాదవ్ గారు, వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.